మధ్యతరగతి కుటుంబాలకు ఒక నివాసం ఉండాలనే ఒక ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థ ద్వారా ఇల్లు కట్టించి ప్రొద్దుటూరులో అన్ని కులాల మతాల వారికి అందరూ కూడా టిడ్కో ఇల్లు ఇవ్వాలని, ఆ టిడ్కో ఇళ్లకు వన్ టూ త్రీ క్లాసిఫికేషన్ పెట్టి వాళ్ళు రెండు మూడు రకాల డబ్బులు వాళ్ళకు కట్టి ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఈ మాదిరిగా డబ్బులు కట్టి వాళ్ళకి అందరికీ ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టిడ్కో ఇళ్లను రెండు వేల పద్దెనిమిదిలో మొదలు పెట్టడం జరిగింది. అప్పటి వరకు దానికి స్థలం లేని కారణంగా ఎక్కడో రామేశ్వరం దిక్కు కట్టాలా టిడ్కో ఇల్లు అంటే అక్కడ నివాసాలకు యోగ్యంగా లేదనే ఉద్దేశంతో మరి ఇక్కడ అఫ్రెల్ పార్క్ తీసిన భూమిలో నలభై నాలుగు ఎకరాలు మున్సిపాలిటీకి వేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు టిడ్కో వాళ్లకు సంస్థకి ఇచ్చినారు. ఆ సంస్థ ద్వారా ఇల్లు మొదలుపెట్టి ప్రొద్దుటూరికి నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు ఫేజ్ వన్ కింద రెండు వందల రెండు వేల పదహారు, ఫేజ్ టూ కింద రెండు వేల నూట అరవై, మొత్తం నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు టిడ్కో ద్వారా ఇల్లు కట్టి మామూలు మధ్యతరగతి ప్రజలకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో నూట నలభై నాలుగు పూర్తి అయినాయి. ఇంకా పూర్తి కావాల్సిన బ్లాక్స్ అన్నీ ఉన్నాయి. బ్లా పూర్తి కావాల్సినవి నాలుగు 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 వేల ముప్పై రెండు బ్లాక్స్ ఉన్నాయి. వాటంటే కూడా పునాదులు వేసినారు. ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పునాదులు వేయడం జరిగింది. అయితే అంతలోనే ప్రభుత్వం మారిపోయిన తర్వాత టిడ్కో ఆపమని చెప్పినాం. ఇది రాష్ట్రంలోనే ఒక దుర్మార్గ పరిస్థితి ఉంది. ఏముందంటే ఏ ప్రభుత్వాలు కొన్ని పనులను చేపట్టి చేస్తా ఉండబడినప్పటికీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ పనులను కొనసాగిస్తాయి, ఎవరు కూడా నిలిపేయరు. ఎందుకంటే అప్పటికే దాని మీద కొంత ప్రభుత్వం డబ్బులు వ్యయం చేసి ఉంటుంది కాబట్టి ఆ వ్యయం అనేది పూర్తి చేస్తే అది ఒక పని నిలబడిపోతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పనులు కొనసాగిస్తారు. మన దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆపేసినాడు, పోలవరం ఆపేసినాడు, ప్రజావేదికను కూలగొట్టేసినాడు, ఇవన్నీ ఆపేసినాడు. ఇంకా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక గంప మన్నేసింది లేదు, ఒక రాయి పెట్టింది లేదు, అన్ని నింపేసినాడు. గత ప్రభుత్వాల్లో జరుగుతూ ఉన్న వాళ్ళ తండ్రి కాలంలో జరుగుతూ ఉండబడిన వాటి నుంచి ఉండబడేటిని కూడా ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇది ఆపేసిన తర్వాత దానిని అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి మార్చేసినారు. ఇది ఇది మామూలుగా మధ్యతరగతి నుంచి చిన్న ప్రజల వరకు, పేదవారి వరకు నివాస యోగ్యం అనుగుణంగా ఈ ప్రభుత్వం టిడ్కో వారు ఒక ఇల్లు కట్టి ఒక అత్యంత ఆధునికమైన పద్ధతుల్లో ఇల్లు కట్టి ఈ పేదలు పేదల నుంచి మధ్యతరగతి వాళ్ళ వరకు ఇవ్వాలనే ప్రయత్నాన్ని ఆపేసినారు.
ఇళ్ళ కోసం ప్రజలు కొంత డబ్బులు కూడా కట్టుకోవడం కూడా జరిగింది. ఆ కట్టుకున్న తర్వాత ఇది మళ్ళా జగనన్న స్మార్ట్ సిటీ అని ఎక్కడ ఈ రాష్ట్రంలో అన్ని జగను జగను జగనే ఉండాలి, ఎక్కడ ఎవరు ఉండకూడదు అనే ఒక ఆలోచనతో ప్రభుత్వానికి డబ్బు అమ్ముకుంటే వస్తుంది కదా, ఒక రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి డబ్బు వస్తుంది కదా, చంద్రబాబు ఎక్కడ అప్పులు అప్పులు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకునే సిద్ధంగా ఉన్న ప్రభుత్వము ఇది జగనన్న స్మార్ట్ సిటీ అని పెట్టి దాన్ని మార్చి మళ్ళా ఫ్లాట్లు వేల వేల వేయడం జరిగింది. ఇంత భారీ స్థాయిలో అత్యంత ఆధునికంగా నిర్మాణం అవుతా ఉండబడిన టిడ్కో ఇళ్లను ఈరోజు భూమి పాలు చేసేసినారు. అన్ని పడగొట్టడం జరిగింది. ఏదో కొన్ని ఇళ్ళు ఉన్నాయి ఇంకా తప్పక అన్ని పడగొట్టడం జరిగింది. ఎందుకు పడగొడతారు? ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? పేదల కోసం కట్టిన ఇళ్లను పడగొట్టే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఇది ఒక విధ్వంస ప్రభుత్వము, ఒక జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మళ్ళీ ఏం జరిగింది? అది నాలుగు టోటల్ ప్లాట్స్ నాలుగు వందల ఎనభై నాలుగు ప్లాట్స్ వేసినారు. ఐదు సెంట్లు ఒక్కొక్కటి. ఆ ఐదు సెంట్లను ప్లాట్లు ఐదు ఐదు సెంట్లు, నాలుగు సెంట్లు, మూడు సెంట్లు అనే ప్లాట్లను పెట్టేసినారు. అది వేలం కూడా జరిగింది. కొంతమంది పాడినారు, కొంతమంది వేయలేరు. అక్కడ మంచి స్థిర నివాసం ఉండేదానికి టిడ్కో ఇల్లు చేసిన నిర్మాణాన్ని పడగొట్టి ధ్వంసం చేసేసి అదే స్థలంలో జగనన్న స్మార్ట్ సిటీ ఏమి ఇదేమి దైవాంశ సంభూతుడా, ఏమన్నా చక్రవర్తి? ఇప్పుడు ఎక్కడ చూసినా పేర్లు అతని పేర్లు అతని పేర్లు, మా పాస్బుక్ రైతుల పాస్బుక్ కూడా అతని ఫోటో. ఏంటి దుర్మార్గం ఇది? ఇంత దుర్మార్గమైన ప్రభుత్వము ఆఫ్ఘనిస్తాన్ కంటే అధ్వానంగా ఉంది ప్రభుత్వం పరిస్థితి. అట్లా నిన్నటి దినము ఇప్పటికే దాని మీద ఖర్చు పెట్టిన వ్యయము నలభై నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఖర్చు పెట్టిన డబ్బు ముప్పై కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. ముప్పై కోట్ల పద్దెనిమిది రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన డబ్బును నిన్న దినము ఒక ప్రొక్లైన్ పోయి పెళ్ళగిచ్చేస్తుంది. ఇంత ఇంతలా ఉంది ఫౌండేషన్, ఒక్కొక్క కాంక్రీట్ దిమ్మె మీరు చూసినారో లేదో పోయి చూడండి, ఇంతలా ఉంది, ఇంత భూమి వెడల్పు ఉంది దిమ్మెను లేపి పడేస్తాను భూమిలో నుంచి. ఏంటి దుర్మార్గం? ఎవరి డబ్బు ఇది? ఎవరి డబ్బు? ఎవరి డబ్బు? ఎవరిదే? ప్రజలదే డబ్బు ఇది. ఈ ప్రజల డబ్బులు ముప్పై కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు ప్రొద్దుటూరులో భూమి పాలు చేసేసి నాశనం చేసేసినావు. కొన్ని కొన్ని వేల మందికి నివాసయోగ్యమైన నాలుగు వేల నూట డెబ్బై ఆరు మందికి నివాస యోగ్యాలను నిర్మిస్తూ ఉంటే దానిని కూలగొట్టేసినారు. ఎందుకు? మీ మీ యొక్క పేరు ప్రతిష్టల కోసం నేను కూలగొట్టడం జరిగింది. అంతేకాకుండా మళ్ళా జగనన్న కాలనీలను ఇచ్చినారు. దాంట్లో ఏదో ఇన్ని వేల ఇల్లు కడతామంటున్నారు. ఇన్ని వేల ఇళ్లలో భూమి రైతుల దగ్గర తక్కువ ధర కొనుక్కొని మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పంచుకోవడం జరిగింది. ఉదాహరణకు పదహైదు లక్షలు ఇరవై లక్షలతో భూమి కొంటే వీళ్ళు నలభై లక్షలు చెల్లించి డబ్బులు తీసుకున్నారు. ఇది సత్యం. ఎక్కడ కూడా దీంట్లో ఒక తప్పు అనేదానికి అవకాశం లేని పరిస్థితుల్లో మన ఎమ్మెల్యే గారు రైతులతో ఇక్కడ చిన్నచెట్టిపల్లి రోడ్లో, ఇక్కడ మీనాపురము, ఇక్కడ రామేశ్వరం సైడ్ వీళ్ళ భూములన్నీ ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వంతో తక్కువ ధరకు రైతుల దగ్గర కొని ప్రభుత్వానికి ఎక్కువ డబ్బు చూపించి వీళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే గారు. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత ఉందో ఏమో నాకు తెలియదు, కానీ కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే గారు సంపాదించుకోవడం జరిగింది. అట్లా సంపాదించుకునే భూమిలో అందరికీ టిడ్కో ఇల్లు తీసుకోవద్దు, అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇల్లు అని చెప్పి నేను మన ఎమ్మెల్యే గారు టిడ్కో ఇల్లు ఎవరు తీసుకోవద్దు, నేను రెండు సెంట్ల భూమిలో ఇల్లు కట్టించి పట్టాదారు ఇల్లు కట్టించి బియ్యం మీకు ఇస్తానని చెప్పినాడు. రెండు సెంట్లలో ఈ టిడ్కో ఇల్లు తీసుకోకూడదని ప్రచారం చేస్తూ టిడ్కో ఇల్లు ఆగిపోయిన తర్వాత టిడ్కో ఇళ్లను పూర్తిగా పేద మధ్యతరగతికి వచ్చే ఇళ్లను పూర్తిగా టిడ్కో ఇళ్లను వచ్చే దగ్గరికి వచ్చి కొంత తయారై ఒక సంవత్సరం కాలంలో బెనిఫిషరీకి ఇచ్చే సమయంలో దీన్ని ఆపేసి దానిని అర్బన్ డెవలప్మెంట్కి ఇచ్చి కూల్చివేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ మన ఎమ్మెల్యే గారు ఈ ప్రభుత్వం మేము హౌసింగ్లు ఇచ్చినాం హౌసింగ్లు ఇచ్చినారు, నీవు ఇచ్చిన ప్రొద్దుటూరు హౌసింగ్లో ఒక్కరు ఎవరైనా చేరినాడా? ఒక్కరు చేరినాడా? నువ్వు వేల ఇల్లు అని చెప్తున్నావు. రామేశ్వరం దగ్గర చేరినాడా? మీనాపురం చేరినాడా? ఇక్కడ చిన్నశెట్టిపల్లి దగ్గర చేరినాడా? ఆ ఇల్లు నువ్వు రెండు సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టేసి బియ్యం ఇచ్చావంటే పెద్ద మనిషివి, ఈరోజు ఒక్క ఇంటికి ఇచ్చినావా నువ్వు? మళ్ళా ఎన్నికల్లో నేను నిలబడన్నాడు. బియ్యం నీకు ఇల్లు కట్టించి బియ్యం మీకు చేతికి ఇవ్వకపోతే ఎన్నికల్లో నేను నిలబడను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అన్నాడు అన్నాడు. ఇప్పుడు ఏమి నిలబడినాను కదా, మద్యపాన నిషేధం చేయదు నేను నిలబడనని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. ప్రొద్దుటూరులో ఇల్లు అందరికీ నేను ఇచ్చేటంత వరకు నామినేషన్ వేయనని మన ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఈ ఇళ్ల నిర్మాణంలో కూడా దండిగా ఫ్రాడ్ జరిగింది. ఇళ్ల నిర్మాణంలో బెనిఫిషరీ పెట్టుకోవాల్సిన ముప్పై ఐదు వేల రూపాయలను మొత్తం మన ఎమ్మెల్యే గారు తీసేసుకున్నారు వాళ్ళ ఏజెంట్ల ద్వారా. ఎవరైతే ఇల్లు కట్టేదానికి ఏజెంట్లను ఏర్పాటు చేసినారో ఆ ఇల్లు కట్టే ఏజెంట్ల ద్వారా ముప్పై ఐదు వేలు బెనిఫిషరీస్ డబ్బులు మొత్తం తీసేసుకొని మొత్తం ఈరోజు నిలబడిపోయినాయి.
ఎక్కడ కూడా ఒక ఇంట్లో చేరిన పరిస్థితి లేదు. ఇట్లా అంటే దొబ్బితే కింద పడిపోయేటట్లున్నాయి. నాసిరకంగా కట్టినారు. నీళ్లు వేయలే, సిమెంట్ వేయలే, కాంక్రీట్లో వేయలే, స్టీల్ స్టీల్లో సిమెంట్లో స్టీల్ తగ్గించినారు. ఈ మాదిరిగా ఇరవై రకాల దోపిడీలు చేసి ఒక్క మనిషికి ఈరోజు ఎన్ని వేల ఇల్లు, ఐదేళ్ల పొడవున ఎన్ని వేల ఇల్లు కడతానని ప్రొద్దుటూరులో చెప్పి ఒక్క ఇంటికి ఎవరికైనా ఇచ్చిన ఇంట్లో.